ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇస్తే ఎక్కడి నుండైనా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని all India ST SC cell రాష్ట్ర నాయకులు ఇలారి రాజ్ కుమార్ మీడియా ముందు వెల్లడించారు. తిరుపతి బై ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్ గా ఎంపీగా పోటీ చేశారు. ప్రజలు మంచి ఓటింగ్ నమోదైందని తెలిపారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, విజయసాయి రెడ్డిలను కలిసి నాకు అవకాశం ఇవ్వాలని కోరారు. వారు పరిశీలిస్తారని హామీ ఇచ్చారని చెప్పారు. ఈ కార్యక్రమంలో all India SC ST cell రాష్ట్ర ఉపాధ్యక్షులు దావులూరి శ్యాంసన్, రవి, సన్నీ తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయులకి, చిన్న మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నా ధన్యవాదాలు. మొదటిగా రాష్ట్ర ప్రజలందరికీ అడ్వాన్స్డ్ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నేను డాక్టర్ రాజ్ కుమార్. నేను ఎస్వి యూనివర్సిటీలో పిహెచ్డి చేశాను. 1984లో నాకు అవార్డు అయింది. 84 పిహెచ్డి అవార్డు అవుతున్నాగానే నాకు భారత్ పెట్రోలియం కార్పొరేషన్లో జాబ్ వచ్చింది, ఆఫీసర్గా, గ్రూప్ 1 ఆఫీసర్గా. తర్వాత 2004లో మన జనార్దన్ రెడ్డి గారిని కలవటం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నాడు ఆయన. కలిస్తే గూడూరు ఎమ్మెల్యేగా మీరు పోటీ చేయండి, మీకు మంచి అవగాహన ఉంది బాగా, మీరు చేయగలరంటే ఉద్యోగరీత్యా నేను అప్పుడు చేయలేకపోయాను. తర్వాత 2009లో కూడా నాకు అవకాశం వచ్చింది. మా మిసెస్కి ఎంపీ టికెట్ ఇచ్చారు టీడీపీ తరఫున. 2009లో అప్పుడు కూడా ఉద్యోగరీత్యా కొన్ని కారణాల వల్ల నేను మిసెస్ని కూడా పోటీ చేయలేకపోయాము. తర్వాత అప్పటి నుంచి నేను ప్రజాసేవలో పాల్గొంటూ, ప్రజా రాజకీయాల్లో పాల్గొంటూ ఉద్యోగం చేస్తూ కూడా నేను చేస్తూ ఉండేవాడిని. 2014లో వీఆర్ఎస్ తీసుకున్నాను. నేను వీఆర్ఎస్ తీసుకొని కంప్లీట్గా ఇంకా ఏదో రాజకీయాల్లో రావాలనే ఉద్దేశంతో అంటే న్యూఢిల్లీలో పోస్టింగ్, లాస్ట్ పోస్టింగ్ వచ్చినప్పుడు ఇంకా ప్రజాసేవలో పాల్గొనాలా, మన దళితులకి అణగారిన అట్టడుగున వర్గాలకి ఏదో ఒక న్యాయం చేయాలా, మన ప్రజాసేవలో పాల్గొని ఏదో కొంత పూర్తి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను రావాలని ప్రయత్నం చేశాను. కానీ 2010 ఈ మధ్య జరిగిన బై ఎలక్షన్లో తిరుపతి ఎంపీగా ఇండిపెండెంట్గా పోటీ చేశాను. అక్కడ కూడా నాకు మంచి ఓటింగ్ శాతం వచ్చింది. మన ఆ రోజు బై ఎలక్షన్లో ఉన్నా కూడా మనకు 7550 ఓట్లు వచ్చాయండి. అట్లా మన ప్రజాసేవలో అప్పటి నుంచి నేను కంటిన్యూగా ఉన్నాను. ఇప్పుడు జగన్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన్ను ఒక ప్రార్థన చేస్తున్నాను. ఏ అవకాశం ఇచ్చినా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వస్తే పార్టీలో నేను చేరి పార్టీకి నేను సేవ నా వంతు సేవ చేస్తాను నేను ఆయన హామీ ఇస్తున్నాను. ఆయన అవకాశం ఇస్తే ఏది ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మనవి చేస్తున్నాను. Thank you. Prabhakar Reddy గారిని కలిశాను, ఆదాల ప్రభాకర్ రెడ్డిని గారిని కలిశాను, మన కాకాని గోవర్ధన్ గారిని కలిశాను, అనిల్ కుమార్ని కలిశాను, విజయసాయి రెడ్డిని కలిశాను.
విజయసాయి గారు, విజయసాయి రెడ్డి గారు
ఈ మధ్య ఈ నాయకులంతా కలిస్తే వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. మిమ్మల్ని ప్రపోజల్ పెట్టాను నేను.
కలిసి మీ ప్రపోజల్ పెట్టారు వాళ్ళ దగ్గర.
అవును, నా అప్లికేషన్ కూడా ఇచ్చాను.
ఆయన పరిశీలిస్తామని చెప్పారు. ఆయన పత్రికాముఖంగా మీ పాత్రికేయుల సమక్షంగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి విన్నపం చేస్తున్నాను. ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ నాకు అవకాశం ఇస్తే ఎక్కడైనా నేను ఆయన కోరిన విధంగా నేను ప్రజలకు సేవ చేయగలుగుతాను.
మీ మిస్సెస్కి ఏదో ఇయర్ చెప్పేది, ఏ ఇయర్ సార్?
2009లో టీడీపీలో ఎంపీగా అవకాశం ఇచ్చారు.
ఎంపీగా. పేరు సార్?
తిరుపతి జ్యోత్స్న, ఇలారి జ్యోత్స్న, 2009
చూస్తున్నా. కంటెస్ట్ చేశారా?
కంటెస్ట్ చేయలేదు ఆ తర్వాత.
చెల్ల చెల్ల.